రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మిరపలో అధిక పూత, అలాగే పండు పూతలు, అలాగే పండు ఈగ సమస్య నుంచి మనము మొ ఎలా కాపాడుకోవాలి చేనును, అలాగే ఈ మొక్కలు సాంద్రతను బట్టి మనకు ఏ మందులు పిచికారి చేసుకోవాలనేది ముఖ్యంగా ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. ఈరోజు వచ్చేపాటికి బేయర్ వాళ్ళది అలాంటో అనమాట. అలాంటో వచ్చేసి మనకి థయాక్లారోపిడ్ అని మందు ఉంటుందన్నమాట. థయాక్లారోపిడ్ మనకు చూసుకున్నట్లయితే ఇది ట్వంటీ వన్ పర్సెంటేజ్ అయితే ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది మొక్కకు హాని కలిగించే పురుగులు అంటే అలాంటో డిసీజ్ వేసినట్లయితే అధిక పూత రావడానికి, అలాగే వచ్చిన పూతను పిందగా మార్చుకోవడానికి అవకాశం చేస్తుందన్నమాట. అలాగే దీంట్లోకి మనకు ఏమన్నా మందులు స్ప్రే కలుపుకొని స్ప్రే చేయవచ్చా? ఫ్యాంటాక్ ప్లస్ అనే మందు అయితే దొరుకుతుంది. అది ఎలా స్ప్రే చేసుకోవాలి, మనకు దీని మోతాదు ఎంత అనేది ముఖ్యంగా చూసుకుందాము. మనం చూసుకున్నట్లయితే డిసీజ్ అనే మందులోన డెల్టా మిత్రిన్ అనేది మందు ఉంటుంది. ఎక్కువ మంట పుట్టించే మందు అనమాట. ఇది వచ్చేసి పండు ఈగ సమస్యని అధికంగా ఎదుర్కొంటుందన్నమాట. ఎందుకంటే కొట్టిన రెండు రోజుల లోపలే మనకు కంట్రోల్ అవుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాయలు వంకర్లు పోవడం ఇలా స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా. అలాగే చూసుకున్నట్లయితే ఈ అధికంగా పూత రావడానికి ఇంతకుముందే వీడియో చేశాను, ఆ వీడియో కూడా లింక్ పెడతాను చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, subscribe చేయండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ముఖ్యంగా చాలా చోట్ల ఈ వంకరకాయలు పడ్డం మనం మార్కెట్లో దిగుబడి తగ్గిపోతుంది. మనము ఈ వంకరకాయలు పడినాయంటే గిన అక్కడ సైజు కలర్ లేదని మార్కెట్లో వంకలు పెట్టి మనకు ధర అయితే తగ్గుతుంది. అప్పుడు రైతు ఇబ్బందికి గురవుతాడు. అప్పుడు అలాంటప్పుడు ఈ వంకరకాయలు రాకున్నప్పుడు మనం పూత వచ్చిన వెంటనే పూతలో పురుగు సమస్య ఎక్కువగా ఏర్పడుతుంది. ఈ పూతలో వచ్చేసి ఐదు రెమ్మలు ఉంటాయి. ఐదు రెమ్మలు దాంట్లో పుప్పొడి అనేది ఉంటుందన్నమాట. ఈ పండుగ వచ్చేసి దాన్ని వచ్చి మూతి చూసినట్టు అంటే వచ్చి తన ముక్కుతో అక్కడ గెలికిందంటే గిన కాయలు వంకరగా ఏర్పడతాయి అన్నమాట. ఆ పురుగు అనేది మనము కాయలు వంకరలుగా ఉన్న ఆ భాగంలోనే అక్కడే ఉండిపోతుంది అనమాట. ఎందుకంటే అది అక్కడే ఉండి చ దాని జీవక్రియ పెంపొందించుకొని అక్కడే ఉంటుందన్నమాట ఈ పండుగ. ఈ పండుగ నుంచి చాలా మటుకు చాలా రకాలుగా ఇబ్బందికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇది ఒక్కటనే కాదు, పండు పూతలు ఈ మిర్చిలు పడిందంటే గిన చెట్టు వచ్చిన పూతలన్నీ మనకు చూసుకున్నట్లయితే వంకర్లు వంకర్లుగా రావడం స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అలా అవుతుంటాయి అనమాట. మనకు తక్కువ ధరలో డిసీజ్ అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకు లీటరు లీటర్ తీసుకున్నట్లయితే మనకు మూడు నుంచి నాలుగు ఎకరాలు అయితే స్ప్రే చేయొచ్చు.
డిసీజు. అలాగే అలాంటివి కూడా ఒక లీటర్ తీసుకున్నట్లయితే మనం మూడు ఎకరాలకైతే స్ప్రే చేయొచ్చు అనమాట. అలాంటివి కూడా థయాక్లోరిఫిడ్ అనే మందు అయితే ఉంటుందన్నమాట. ఈ మందు కూడా మనకు ఎక్కువ అధికంగా పూత రావడానికి, వచ్చిన పూతను నిలబెట్టడానికి మనకు పనిచేస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్గా బోరాన్ అనేది ట్వంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట. దాని అయినా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఫ్యాంటాక్ ప్లస్ అన్నా స్ప్రే చేసుకోవచ్చు. చాలామంది పూత రావాలి పూత రావాలి అంటున్నారు. పూత వచ్చిన తర్వాత ఎంతమంది నిలబెట్టుకుంటున్నాం? నిలబెట్టుకోవడానికి మనకి ఈ పసుపు వర్ణమై రాలిపోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పండు పూతలు ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఈ పండు పూతలకి ఈ జింకు, బోరాను, మెగ్నీషియము ఇవి చాలా అవసరం అనమాట. మన న్యూట్రియన్స్ అనేది ఫస్ట్ నుంచి స్ప్రే చేసుకొచ్చింటాము. ఆ పూత వచ్చినప్పుడు స్ప్రే చేయలేకపోతున్నాం. ఎందుకంటే పూత సమయంలో మనకి ఈ నల్లి పడుతుందనే ఎఫెక్ట్ ఒకటి, దాని తర్వాత మళ్ళీ ఈ బూడిద సమస్యలు ఎక్కువగా వస్తాయన్నమాట. ఈ బూడిద సమస్య వచ్చినప్పుడు చాలామంది చాలా రకాలుగా స్ప్రే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. చాలామంది ఈ ఎక్కువ పర్సెంటేజ్ అంటే బూడిదకు ఎక్కువగా పర్సెంటేజ్ ఉండేది లూనా కానీ, ఈ టాటా వారి ఎర్గాన్ కానీ, ఈ అదమా కంపెనీలో కూడా కొత్త కొత్త మందులు వచ్చినాయి. ఇప్పుడు బేఆర్ వాళ్ళవే ఎక్కువ అకర్బో అనే కూడా మందు వచ్చింది. ఎందుకంటే దాంట్లో నేటివోను లూనా మిక్స్డ్ వచ్చినాయి అనమాట. కాయమచ్చికి కాయకుళ్ళకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కాయలు లేనప్పుడైతే స్ప్రే చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే అధికంగా బూడిదకి వర్క్ అయినప్పుడు పూతలు అనేటివి చాలా చిన్న రెమ్మ మాదిరిగా ఉంటాయి అన్నమాట. పూతలు అనేవి మనం ఎప్పుడైనా చూడండి ఆకు అంత బలంగా ఉండవు. ఎందుకంటే అందరికీ తెలిసే అవి అప్పుడు అలాంటప్పుడు మనం బూడిద మందులు తక్కువ మోతాదు ఉండేవి తీసుకోవాలన్నమాట. అప్పుడు తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే కాయలైన తర్వాత మనం పూత లేకున్నప్పుడు స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట ఈ బూడిద మందులు. ముఖ్యంగా పూత ఉన్నప్పుడు తక్కువ డోసేజ్ ఉండేవి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి ఈ ఫంగిసైడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మిరపలో. ఫంగిసైడ్స్ స్ప్రే చేసిన తర్వాత చాలామంది అయితే ఇబ్బందికి గురవుతున్నారు. పూత వచ్చిన పూత నిలబడుకోకుండా ఉంది. అంతకుముందే మనము ఈ నల్లికి సంబంధించిన మందులు ఈ బ్రోలోఫిండల్ కానీ అజస్ట్రోబిన్ కానీ ఇవి చాలా మటుకు స్ప్రే చేస్తున్నాము. బ్రోలోఫిండల్ అంటే మనం చూసుకున్నట్లయితే నల్లి మందులు, ఈ అజస్ట్రోబిను తెబు కొంజాలంటే ఇవి బూడిదకు సంబంధించిన మందులు. ఇవి తగిన మేనేజ్మెంటు తగిన చర్యలు అయితే తీసుకోలేకపోతున్నారు అనమాట రైతులు. తెలిసిన రైతులైతే ఒక మూడు నాలుగు రోజులు అయితే గ్యాప్ ఇచ్చి కొడుతున్నారు. చాలామంది తెలియకుండానే ఫంగిసైడ్ కొట్టిన తర్వాత మళ్ళీ పూత కొట్టడం, పూత కొట్టిన తర్వాత ఫంగిసైడ్స్ కొట్టడం చాలా రాలిపోతుంది అనమాట ఇలా చేసినప్పుడు. ఎందుకంటే మొక్క చాలా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఆ అక్టోబర్ మాసం వరకు మొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని ఉంటుంది. అక్టోబర్ మాసం తర్వాత నవంబర్లోకి పడిన తర్వాత ఇమ్యూనిటీని కోల్పోతుంది. ఎందుకంటే ఈ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ రావడం వచ్చిన తర్వాత ఈ అధికంగా పిచికారి అంటే మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నాం. అప్పుడు మొక్క చాలా దెబ్బతింటుంది, అంటే గ్రోత్ అనేది రాకుండా పోతుంది అనమాట. ఒకటే మందునే మనము ఎక్కువసార్లు స్ప్రే చేస్తున్నాం. మనం ఇప్పుడు మార్కెట్లో ఉండేది బ్రోలోఫెన్ బ్రోలోఫిండెలు, ఫ్లుక్సామెటమైడ్ ఈ నల్లికి సంబంధించిన మందులు ఇవే తప్ప వేరేవైతే స్ప్రే చేయటం లేదు. చాలా మటుకు నల్లిని సంహరించే మందులు తక్కువ దాంట్లో కూడా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అవి కూడా మనకు ఇంతకుముందు ఒక ఆరేళ్ళ కింద మంచిగా మందులు అయితే పనిచేసినాయి. ఇప్పుడు అవే మందులు తీసుకొని వచ్చి చాలా మంది అయితే స్ప్రే చేస్తున్నారు, అవి కూడా వర్కింగ్ అవుతున్నాయి. మనం కూడా లేదంటం లేదు. ఒకసారి లావు మందు కొడితే మళ్ళీ చిన్నపాటి మందులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. అది ఓపిక బట్టి ఉంటుందన్నమాట. చాలామంది ఖర్చు తక్కువ, ఇది పని చేస్తుందో లేదో అని చాలా మంది అయితే కొట్టుకోకున్నారు. కాస్త చూసుకోండి, ఎందుకంటే మనకు డైకోఫాల్ అనే మందు కూడా దొరుకుతుంది. అది కూడా నల్లికి సంబంధించిన మందే. ఇది తక్కువ ధరలో దొరుకుతుంది. వెయ్యి రూపాయలు వచ్చేసి లీటర్, మూడు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒబెరాన్ జంప్ కూడా మంచి రేటే, లేదంటం లేదు. ఇది వైరస్ స్ప్రెడ్ కానికుండా మనకి బాగా పనిచేస్తుంది. అబాక్షన్ అనే మందు అనేది దీంట్లో ఉంటుందన్నమాట. దానిలో వచ్చేసి మళ్ళీ రీజెంట్ కూడా మనం కలుపుకోవచ్చు. రీజెంట్ కలుపుకొని ఒకసారి ఒక రౌండు అలా మనకు తెలిసిన మందులే టెక్నికల్గా మార్చుకొని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇమ్డాక్లోరోఫిడ్, ఫిప్రోనిల్ ఇలా కాంబినేషన్ వేసుకొని స్ప్రే చేసినట్లయితే మనకు నల్లిని నియంత్రించుకోవచ్చు అనమాట. నల్లిని సంహరించే మందులు ఎక్కడా లేవన్నమాట. మనకు తెల్లదోమ పచ్చదోమ కూడా చనిపోతుంది, అంటే కొట్టిన తర్వాత కంట్రోల్ అవుతుంది, మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అంటే మనకు జీవ శిలీంద్ర నాశనులు చాలా మటుకు ఉన్నాయి. శిలీంద్ర నాశనులు మనకు ఉన్నాయి. దాన్ని ఎప్పుడు ఏ విధంగా వాడుకోవాలనేది బాగా చూసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకంటే అధికంగా పిచికారీ చేస్తేనేమో మీరు రెండు డబ్బాలు అంటే ఎకరానికి ఓ రెండు వందల యాభై ఎంఎల్ ప్రతి ఒక్క మందుల షాప్లో కూడా చెప్తారు, మనం వినం, ఐదు వందల ఎంఎల్ స్ప్రే చేస్తున్నాం అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ మందులైతే కొట్టిన తర్వాత పని చేయడం లేదంటారు. బాగా గమనించి రెండు వందల యాభై ఎంఎల్ అంటే డోస్ ఎంత ఉందో అంతే స్ప్రే చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని ట్యాంకులైనా కొట్టుకోండి, డోసు టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోండి. ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఎక్కువ మందు కొడితే కాదు, ముందునే అడ్వాన్స్ అయితే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే చాలామంది అధిక సంఖ్యలో కొడుతున్నారు, ఆ కొట్టేదేదో ముందునే అడ్వాన్స్ స్ప్రే చేసుకోండి. మనకి టైం అబ్బక మనము తీసుకొని వచ్చి చెట్ల మీద చూపిస్తే చెట్లు ఏం చేస్తాయండి, బాగా గమనించండి. మీరు కూడా కాస్త తెలుసుకొని చాలా మటుకు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, మనకు చెప్పే మందుల వాళ్ళు ఉన్నారు, కనుక్కోండి. కనుక్కొని స్ప్రే చేసుకోండి. ఎక్కడన్నా కానీ మనకు ఈ మొక్కలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయి, దాని రియాక్షన్ బట్టే మనం మందులు కొట్టాల్సి వస్తుంది అనమాట. అధికంగా ఉన్నాయిలే డబ్బులు, లేదంటే మన చేను ఇంకా నాలుగు క్వింటాలు ఎక్కువ పండుద్దులే అని దాని మీద ప్రభావం చూపకండి. ఎందుకంటే చాలా మటుకు అధిక సంఖ్యలో పిచికారి చేసి మీ డబ్బులు పోగొట్టుకోవాల్సిందే. మార్కెట్లో కూడా రేట్లు లేవు, బాగా గమనించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.